బాబు గారు పండగ శుభాకాంక్షలు అండి.
శివాజీ, ఎస్, సంక్రాంతి శుభాకాంక్షలు ఫర్ you also.
నాకు చిన్న గర్వంగా ఉందండి. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎవ్రీ వీకెండ్ మీరు వచ్చి మీరు హోస్ట్, ఈరోజు మా బాస్కి నేను హోస్ట్.
Okay, nice nice.
చాలా హ్యాపీ ఫీలింగ్ అండి.
బట్ శివాజీ, ఇది మన నా సామిరంగ మొదలుపెట్టే ముందు I want to ask, Bigg Boss తర్వాత ఎలా ఉంది life?
బాబు గారు, I'm missing Bigg Boss అండి.
అవునా?
అంటే ఒక రియాలిటీ నుంచి మళ్ళీ రెగ్యులర్ లైఫ్లోకి వచ్చినట్టుందండి. అంటే అబద్ధాలు మాట్లాడుకుంటా, అరుచుకుంటా, ఫోన్లో ఎమోషన్ ఫీల్ అవుతా, ఏదో గ్రీడీ రకరకాల అవన్నీ కట్ ఆఫ్ అండి.
అవన్నీ కట్ ఆఫ్ కదా అక్కడ, ఆ డిస్టర్బెన్స్ అన్నీ కట్ ఆఫ్.
నేను బతుకున్నంతకాలం బిగ్ బాస్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను సార్. చాలా గ్రేట్ షో అండి. నేను అక్కడ ఉన్నప్పుడు చెప్పాను, ఇక్కడికి వచ్చినాక కూడా చెప్తున్నాను.
Right right.
ఇప్పుడు నన్ను నేను ఇంటర్వ్యూలకి వెళ్ళినా కానీ ఇదే మాట, బిగ్ బాస్ గురించి ఎవడన్నా మాడితే మాత్రం వాడు ఎంత పెద్దోడైనా I don't care, ఇదే మాట అండి నేను చెప్పింది. Bigg Boss is a wonderful show అండి.
నాకు బిగ్ బాస్ షో హోస్ట్ చేస్తూ మొదలుపెట్టిన తర్వాత నేను ఏం చేశానంటే దాంట్లోంచి కాండ్ ప్రతిరోజు చేయలేము, సండే మాత్రం ఫోన్ కట్టేస్తున్నా.
సూపర్ అండి.
ఫోన్ కట్టేసి ఎవరిని కలవను, ఎవరిని చూడను.
ఇంకొకటి
అంటే అది ఒక డే కంప్లీట్ బ్రెయిన్కి రిలీఫ్ వస్తుందని.
సూపర్ అండి, అది దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటే పోతే ఇంకా హ్యాపీ అండి.
అది కష్టంగా,
మీరు ఇంకా మన్మధుడి కంటే యంగ్ మన్మధుడిలాగా అయిపోతారండి టోటల్గా.
అది కష్టం, అది కష్టం.
కానీ నాకైతేనండి, నేను ఒకటి బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే, హౌస్లో ఉన్నప్పుడు నాకు సైట్ ఉండేదండి, తగ్గింది సార్, ప్రామిస్గా చెప్తున్నా.
ఓ టీవీ చూస్తాం మానేసి ఫోన్ చూస్తాం.
ఎప్పుడైతే వచ్చి ఫోన్ చూశానో సార్, నమ్మరండి, మళ్ళీ గ్లాస్ పెట్టుకోవాల్సి వచ్చిందండి ఏదైనా కనపడటానికి. చూడండి సార్ ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో, ఇవన్నీ పక్కన పడేసి నిజంగా బాబు గారు, నిజంగా అండి, నా స్వామి రంగా నేను మిస్ అయ్యాను సార్ బిగ్ బాస్ హౌస్ నుంచి.
నిజంగానే ఫోన్ ఇలా చూస్తూనే ఉంటాం కదా. వినండి ఐసైట్ ఉన్న వాళ్ళందరూ, నా సామిరంగా మిస్ అయ్యావా?
నిజంగా అండి, ఎన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయి బాబు గారు. నిజంగా నేను నరేష్, నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్టిస్టులు ఎవరైనా అవకాశం ఇస్తే మాత్రం బిగ్ బాస్ కనీసం 4-5 వారాలైనా ఉంటారండి. లైఫ్ will లేదు.
I'm claustrophobic.
అందరు నన్ను అదే అనుకున్నారు, ఈడు ఎవరినొకడిని వేసేసి వస్తాడు ఒక వారం 2 వారాల్లో మా ఆవిడే అంది ఎవడొకడిని కొట్టేసేస్తావు, అక్కడ అంత డిస్టర్బెన్స్ ఉంటుంది. లేదు, అదొక అద్భుతం.
కాదు భయ్యా, ఒక విషయం చెప్తా. ప్రమోట్ చేయడానికి లోపలికి వెళ్ళానా, ఆ అరగంటే నాకు గుండె పట్టేసి పీకేసి.
పీకేసిందా?
I'm claustrophobic and నాకు అసలు అంటే ఏమో మరి ఆ అరగంట కూడా నాకు చాలా కష్టంగా ఉండే.
లేదు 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 రాజ్, నిజం చెప్తున్నాను కదా, నేను వెళ్ళే ముందు రోజు ఒకవేళ వీళ్ళు ఫస్ట్ వెళ్ళగానే నన్ను సీక్రెట్ రూమ్కి భరిస్తే ఆ సఫకేషన్ ఉంటుందేమో, ఎలా ఇది, ఈ టెన్షన్ ఉంది. కానీ అదే నైట్ నేనేమనుకున్నా అంటే, మా ఇల్లు కిలోమీటర్ దూరంలోనే ఉంది కదా, నేను ఎందుకు భయపడాలి దీనికే, ఫర్గెట్ it, పోయింది సార్.
అది పోయింది కదా, ఎప్పుడైనా గోడ దూకేసి వెళ్ళిపోవచ్చు కదా.
లేదండి, పక్కనే ఉన్నాం కదా మనం, ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు, ఏదో కేవ్స్లోకి వెళ్ళిపోతున్నట్టు ఎందుకనేది ఫీలింగ్ అండి. అది పక్కన పెడితే బాబు గారు, హౌస్ అనేది అద్భుతం. దాని గురించి నేను బతుకున్నంతకాలం దాన్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను. ఆ హోస్టింగ్ కూడా మీరు చేస్తూనే ఉండాలి.
అయ్యో thank you, thank you.
మీరున్నంతకాలం అది జరుగుతుందండి, మీరు లేనప్పుడు ఆ షో లేదు. నేను ముఖస్థుతిగా మీకు ఎదురుగా చెప్పట్లేదండి. The way you షోని రన్ నడిపించే విధానం చూసారండి, అది జనం ఫిదా అయిపోయారండి ఈ ఇయర్. అందుకే కదండి మీకు ఎంత వచ్చిందండి, 21.7 ఇండియాలో ఏ రియాలిటీ షోకి లేదు అది.
అండ్
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.